నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక సియాజ్ వెహికల్ అయితే తీసుకొచ్చానండి. నేను లాస్ట్ ట్రిప్లో ఒక 2-3 సియాజ్ కార్లు అయితే అమ్మాను. ఈ రోజు అయితే మరొక సియాజ్ వెహికల్ అయితే తీసుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది మారుతి సుజుకి సియాజ్ వెహికల్ అండి, ZDI plus variant. బండి మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్, 2016 8వ నెల బండి. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఫ్రంట్ బానెట్ నుంచి బ్యాక్ డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. అన్ని ఒరిజినల్ గా బండితో పాటు వచ్చినాయి ఉన్నాయి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. కేవలం 83,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. Every 1 kilometre showroom track ఉంది. బండి నెంబర్తో పాటు పెట్టాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే ఒక 70 to 80% అయితే ఉన్నాయండి, స్టెప్నీ టైర్తో సహా. ఫస్ట్ ఓనర్ వెహికల్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే బండి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. 2016 8వ నెల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్ చూసుకోవచ్చు. బీజీ సిరీస్, అన్ని గ్లాసులు కూడా అవే ఉన్నాయి, ఏది కూడా రీప్లేస్ కాలేదు. కీస్ చూసుకున్నట్టయితే రెండు కీస్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. ఒకసారి ఇంటీరియర్లో కూడా చూసుకోవచ్చు. సియాజ్ వెహికల్ గురించి ఎప్పుడు కూడా నేను దీనికి 5కి 5 రేటింగ్ అయితే ఇస్తాను నేను. ఎందుకంటే ఈ బండి చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటుందండి. సియాజ్ వెహికల్ ఎంత లాంగ్ డ్రైవ్ చేసినా కానీ ఇంత కూడా అలసిపోరు బండి అయితే. మంచి లగ్జరీ ఫీలింగ్ ఉంటుంది. 82,414 కిలోమీటర్లు అయితే తిరిగిందండి, చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్గా ఉంది దీనికి, చూసుకోవచ్చు. Automatic climate control AC system, gears అయితే మాన్యువల్ గేర్స్. ఎయిర్ బ్యాగ్ చూసినట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. దీనికి స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా వర్కింగ్లో ఉంది, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. బండి మాత్రం పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉందండి. ఇది టాప్ ఎండ్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాలి, పుష్ బటన్తో ఆఫ్ చేసేది ఉంటుంది. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు దీనికి. ZDI plus variant చూసుకోవచ్చు. బ్లాక్ గ్లాస్ కూడా బీజీ సిరీస్, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. డిక్కీలో కూడా అంత క్లియర్గా ఉంది. స్టెప్ని టైర్ కూడా చూసుకోవచ్చు.
సార్, మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది ఫ్రంట్ పొజిషన్ చూసుకోవచ్చు. కంపెనీ లేబుల్స్ తోటి ఒరిజినల్గా బానెట్ పట్టి కూడా ఒరిజినల్గా ఉంది. ఆప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఏబిఎస్ కూడా చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ కూడా చూడొచ్చండి. సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. బానెట్ కూడా చూసుకోవచ్చు. ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి సియాజ్ వెహికల్ అండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్, బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 2016 8వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, 83,000 కిలోమీటర్ తిరిగింది. 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. బండి వచ్చేసి ప్రజెంట్గా ఢిల్లీలో ఉందండి. నేను చాలా వీడియోలో చెప్తూనే ఉంటాను, కానీ చాలా మంది ఖమ్మం తీసుకొచ్చారని అడుగుతున్నారు. నేను ఏ కారు కూడా ఖమ్మం తీసుకురానండి. ఇక్కడ నుంచే నేను ఏ రేటు కొనుక్కుంటానో అదే రేటుకి మీకు ఇప్పించి నేనైతే కమిషన్ తీసుకుంటాను. అందులో ఇంకొక విషయం కూడా, ప్రతి ఒక్క బండికి బండి ధర మాత్రమే చెప్తామండి. కమిషన్, ట్రాన్స్పోర్ట్ అనేది సపరేట్ ఉంటుంది. ఓన్లీ బండి ధర మాత్రమే చెప్తాం. ఓకే సార్, ఈ బండి వచ్చేసి ప్రస్తుతానికి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 4,50,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది, ఎక్కువ అయితే లేదు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. 2016 8వ నెల బండి, first owner vehicle, Maruti Suzuki Ciaz vehicle, ZDI plus variant అండి. అన్నిటికంటే టాప్ మోడల్ ఇది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you. ఒకసారి చూసుకోవచ్చు వెహికల్. లగ్జరీ వెహికల్లో తిరిగితే ఏ ఫీల్ అయితే ఉంటుందో ఈ బండిలో తిరిగితే కూడా అలాగే ఉంటుందండి. ఈ బండిని నేను అంటే సియాజ్ వెహికల్ని నేను నా పర్సనల్గా ఒక సంవత్సరం పాటు నా ఇంట్లో అయితే నేను వాడుకున్నాను. అసలు ఇప్పుడు వరకు ఇంత కంఫర్ట్ బండి నాకు ఏదే అనిపించలేదండి. ఎంత లాంగ్ డ్రైవ్ చేసినా కానీ దీంట్లో కూర్చుంటే అలసిపోరు. బ్యాక్ సీట్లో వెళ్ళి కూర్చున్నా కానీ చాలా కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైజ్ ఏంటనే చెప్తాను. Thank you.